మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. సర్వాంతర్యామి అయిన పరమాత్ముని చేరుకోవడానికి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయని ఇంతకు ముందే తెలుసుకున్నాం. అవి సఖ్యము, శ్రవణము, దాస్యము, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం. సఖ్యం చేత అర్జునుడు, శ్రవణం చేత పరీక్షిత్ మహారాజు, దాస్యం చేత గరుత్మంతుడు హనుమంతుడు, వందనం చేత అక్రూరుడు, అర్చనం చేత పృథు చక్రవర్తి, పాదసేవనంతో లక్ష్మణుడు, ఆత్మ నివేదనంతో బలిచక్రవర్తి, కీర్తనం చేత నారద మహర్షి, చింతనం చేత ప్రహ్లాదుడు తరించారు. ఇప్పుడు సఖ్యం చేత అర్జునుడు ఎలా తరించాడో తెలుసుకుందాం. శ్రీకృష్ణార్జునులు నరనారాయణులు. కృష్ణార్జునుల స్నేహం స్నేహానికే గొప్ప ఉదాహరణగా నిలిచింది. వారి స్నేహం ధర్మం, నైతికత, స్నేహం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. కృష్ణుడు అర్జునుడికి మార్గదర్శి, సలహాదారుగా వ్యవహరిస్తాడు. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి యుద్ధంలో ధర్మం, కర్మల గురించి ఉపదేశించడమే కా కాకుండా క్షత్రియ ధర్మాన్ని పాటించడానికి, యుద్ధంలో తన కర్తవ్యాన్ని, బాధ్యతలను నిర్వహించడానికి భగవద్గీతను బోధించాడు. కృష్ణుడికి అర్జునుడు అత్యంత సన్నిహితుడు. వారి స్నేహం వారి జీవితాలలో ఎంతో ముఖ్యమైనది. అర్జునుడికి ఆపద సమయాల్లో కృష్ణుడు అండగా నిలిచాడు. ఒక సందర్భంలో గయుడు అనే గంధర్వుడి కారణంగా కృష్ణుడికి అర్జునునికి మధ్య అపార్థాలు వస్తాయి. దాని కారణంగా వారిద్దరూ యుద్ధం చేయవలసి వచ్చింది. కానీ వారి స్నేహం వారిని మళ్ళీ కలిపింది. కృష్ణుడు అర్జునుడిపై ఎంతో నమ్మకం ఉంచాడు. అర్జునుడు కూడా కృష్ణుడికి అంతే విధేయుడుగా ఉంటాడు. వారిది ఆదర్శ స్నేహం. కృష్ణార్జునుల స్నేహం స్నేహం యొక్క గొప్పతనాన్ని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని తెలియజేస్తుంది. కురుక్షేత్రం అనే నాటకంలో తిరుపతి వెంకట కవులు అద్భుతంగా వివరించారు. యుద్ధానికి సన్నద్ధం అవుతున్న కౌరవ పాండవులు శ్రీకృష్ణుని సహాయం అడగడానికి దుర్యోధనుడు, అర్జునులు ద్వారకా నగరానికి చేరుకుంటారు.
అప్పుడు శ్రీకృష్ణుడు వారిద్దరితో ఇలా అంటాడు. ముందుగా వచ్చితీవు మునుముందుగా అర్జునుని నేను చూచితిన్, బంధువులన్న అంశమది పాయగ నిల్చే సహాయము ఇరువురకున్ చెందుట పాడి మీకునై చేసెద సైన్య విభాగము అందు మీకున్ మీకున్ తగుదాని గైకొనుడు. కాని దుర్యోధన కోరుట బాలుని కొప్పు ముందుగన్ అంటాడు. అని మీరిద్దరూ సహాయం అర్థించి నా వద్దకు వచ్చారు, కానీ నేను ముందుగా అర్జునుణ్ణి చూశాను కనుక సహాయం చేస్తాను, కానీ కోరుకోవడం ముందు అర్జునునికే అవకాశం ఇస్తాను అంటాడు. అని నాతో సమానులైన పదివేల మంది మహావీరులతో పాటు మా సమస్త నారాయణ సేన మొత్తం ఒకవైపు, నేనొక్కడినే ఒకవైపు అని సైన్య విభాగం భాగాలుగా చేసి, నేను ఆయుధం ధరించను, యుద్ధం చేయను, ఊరకే ఒకవైపు ఉంటాను అని ఈ విధంగా భాగాలు చేసి చెప్పగా దుర్యోధనుడు మనసులో కృష్ణుడు ఎంతో కపటోపాయాన్ని పన్ని మొత్తం సైన్యాన్నంతా నారాయణ సేనను అర్జునుడికి కట్టబెట్టాలని కుట్ర పన్నుతున్నాడు అని మనసులో అనుకొని, అయినా కృష్ణార్జునుల స్నేహం, ఆత్మీయత, అనుబంధం అర్జునుడు కృష్ణుణ్ణి వదులుకుంటాడా అని మనసులో అనుకుంటూ, ఆయుధము పట్టడట అని సేయండట కంచి గరుడ సేవ ఇతనిచే ఏ ఉపకృతి యుద్ధార్థికి ఏయడనగు ఇట్టివానిని వండుకొను అని మనసులో అనుకుంటూ ఉండగా కృష్ణుడు అర్జునునితో మళ్ళీ వివరిస్తాడు. ఆయుధమున్ ధరింప అని కగ్గముగా ఒక పట్ల ఊరకే సహాయము చేయువాడ పెలుచన్నను పిమ్మట ఎగ్గులాడినన్ దోయలి ఒగ్గుదున్ నిజము తొల్త వచించితి కోరుకొమ్ము నీకేయది ఇష్టమో కడమ ఈతని పాలగు పాండునందన. నువ్వు సరిగ్గా విన్నావో లేదో మళ్ళీ చెప్తున్నాను విను. నేను ఆయుధాన్ని ధరించను, యుద్ధము చేయను, తర్వాత నన్ను ఇబ్బంది పెట్టినా నేను ఏమీ చేయలేను. అందుకే మళ్ళీ వివరిస్తున్నాను. ఇప్పుడు నీకేది ఇష్టమో నీవు కోరుకో అర్జున, మిగిలింది ఈ దుర్యోధనుడు స్వీకరిస్తాడు అంటాడు.
అప్పుడు అర్జునుడు, ప్రపంచంలో ఎవరైనా భగవంతుణ్ణి నాకు ఆస్తులు, అధికారము, ప్రాపంచిక విషయాలు కావాలనే, సిరి సంపదలు కావాలనే కోరుకుంటారు. కానీ నాకు ఏమీ వద్దు, నాకు పరమాత్ముడే కావాలని కోరుకునే వాళ్ళు ఎవరుంటారు అర్జునుడు తప్ప. నందకుమార యుద్ధమున నారథమందు వసింపుమయ్య, మధ్యందిన భానుమండల విధంబున నీదగు కల్మి చేసి నా సెంధనముప్పుగాక, రిపు సంతతి తేజము తప్పుగాక, నీవెందును ఆయుధం ముదరికే గమి కొప్పుదుగాక కేశవ. నాకు ఏమీ అక్కర్లేదు కేశవ, మాధవ, శ్రీకృష్ణ, కేవలం నందకుమార యుద్ధంలో నా రథం పైన నీ ఉంటే చాలు, నా పక్కన నీ ఉంటే చాలు, నేను ఈ సమస్త ప్రపంచాన్నే జయిస్తాను మాధవ, కేశవ అని ఆ నందకుమారుడైన కేశవుణ్ణి శ్రీకృష్ణుని ప్రార్థించి వేడుకుంటాడు. ఇది నిజమైన భక్తి. అప్పుడు పరమాత్ముడు కృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నాడు. ఊరకే చూచుచుండుమనుటొప్పితిగాని భవద్రదస్తులన్ పారగజూసి నీ రిపులు పక్కున నవ్వి అనాదరింతురు, ఆశూర కులంబు మెచ్చ రిపుసూధన కాభరమూను నీకునే సారథినయ్యి ఇకన్ విజయ సారథి నామము చరించెదన్. అర్జున, ఊరకే ఉండుమని అంటున్నావు, కానీ ఆ శత్రువులు మనల్ని పరాజితులు చేసి పక్కున నవ్వి అనాదరిస్తూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను అర్జున? ఈ శూర కులంబు మెచ్చే విధంగా నీకు నేను సారథినయ్యి, విజయ సారథినయ్యి నీకు విజయాన్ని చేకూర్చుతాను అని ఆ పరమాత్ముడు అర్జునునితో పలుకుతాడు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణునితో కలిసి అర్జునుడు ద్వారకకు వెళ్ళి ఆరు మాసాల తర్వాత తిరిగి విచారవదనంతో అతి దీనంగా దైన్యంగా వచ్చిన తమ్ముడు అర్జునుని చూసి ధర్మరాజు ఇలా అంటాడు. అన్నా ఫల్గుణ భక్తవత్సలుడు బ్రహ్మణ్యుండు గోవిందుడు ఆపన్నానేక శరణ్యుడు ఈశుడు జగద్భద్రానుసంధాయి శ్రీమన్నవ్యాంభుజ పత్రనేత్రుడు సుధర్మా మధ్య పీఠంబునందున్నాడా బలభద్రుగూడి సుఖి అయి ఉత్సాహి అయి ద్వారకన్.
అర్జున, ఎందుకు విచారంగా ఉన్నావు నాయనా? భక్తవత్సలుడు, బ్రహ్మణ్యుడు, గోవిందుడు, ఆపన్నానీక శరణ్యుడు, ఈశుడు, జగద్భద్రానుసంధాయి శ్రీమన్నవ్యాంబుజపత్రనేత్రుడు సుధర్మా మధ్య పీఠంబునందున్నాడా? బల బలరామునితో కూడి శ్రీకృష్ణ బలరాములు క్షేమంగా ఉన్నారా అని నీ ఎప్పుడూ విచారంగా నిన్ను చూడలేదు తండ్రి. మున్నుగ్రాటవిలో వరాహమునకై ముక్కంటితో పోరుచో సన్నాహంబున కాలకేయుల అనించక్కాడుచో ప్రాభవస్కన్నుండైచను కౌరవేంద్రు పనికై గంధర్వులన్ తోలుచో కన్నీరెన్నడు తేవు తండ్రి చెప్పుమా కళ్యాణమే చక్రికిన్. ఇదేమిటయ్యా కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి? పూర్వం భయంకరమైన ఆ అడవిలో వరాహం కోసం సాక్షాత్తు ముక్కంటి అయిన ఆ పరమేశ్వరునితో పోరేటప్పుడు కానీ, సర్వ సన్నాహాలతో వెళ్ళి కాలకేయులను కథనరంగములో చీల్చి చెండాడేటప్పుడు గాని, పరువు పోయి వైభవం కోల్పోయిన దుర్యోధనుని విడిపించే పనిలో గంధర్వులను తరిమేటప్పుడు గాని ఇంతకు ముందు ఎప్పుడూ కంటినీరు పెట్టి ఎరగవు కదా. ఇప్పుడు ఏమయ్యిందయ్యా? కృష్ణుడు కులాసాగానే ఉన్నాడా? కుశలమా శ్రీకృష్ణునికి? చెప్పు అర్జున అంటాడు అని. ఓడితివో శత్రువులకు ఆడితివో సాధు దూషణాలాపములన్, కూడితివో పరసతులను వీడితివో మానధనము వీరుల నడుమన్, తప్పితివో ఇచ్చెదనని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలున్ దెప్పితివో శరణార్థుల రొప్పితివో ద్విజుల పశుల రోగుల సతులన్ అడిచితివో భూసుర్ భూసురులను కుడిచితివో బాల వృద్ధ గురువులు వెలిగా విడిచితివో ఆశ్రితులను ముడిచితివో పరుల విత్తములు లోభమునన్. పగవారితో పోరాడి ఓడిపోలేదు కదా, సజ్జనులను తూలనాడలేదు కదా, పరాంగనలకు కూడలేదు కదా, అరి వీరుల నడుమ అభిమానాన్ని వీడలేదు కదా, అన్నమాట తప్పలేదు కదా, దొంగ సాక్ష్యం చెప్పలేదు కదా, ఇతరులకు మేలు చేసి తిరిగి చెప్పలేదు కదా, శరణార్థుల మీద, బ్రాహ్మణుల మీద, గోవుల మీద, రోగుల మీద, స్త్రీల మీద పొరపాటున బాణాలు కుప్పలేదు కదా, ఆరాధ్యులైన భూసురులను అణచివేశావా? లేకపోతే బాలురకు వృద్ధులకు గురువులకు పెట్టకుండా భోంచేశావా? శరణని వేడిన వారిని కాపాడకుండా వదిలిపెట్టావా? పోని పరుల ధనాలను లోభం కొద్దీ తీసుకొని వచ్చావా? తప్పు చేసిన వాడికి కానీ నీకెందుకయ్యా ఈ విచారం? అలాంటి తప్పులు చేసిన వారు విచారంగా ఉంటే ఉండొచ్చు, కానీ ఏ తప్పు చేయనికి నీకెందుకు ఇంత విచారంగా ఉన్నావు అర్జున అని అర్జునుణ్ణి అడిగినప్పుడు అర్జునుడు ఇలా సమాధానం చెప్తున్నాడు ధర్మరాజుతో. మన సారథి మన సచివుడు మన వియ్యము మన సఖుండు మన బాంధవుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడిచనియ మనుజాదీశ. మన సారథి మన సచివుడు మన మంత్రి మన వియ్యము మన సఖుండు మన బంధువు మన గురువు మన విభుడు మన దేవుడు మనలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అన్న ధర్మరాజా అంటాడు. శత్రురాజులందరూ కళ్ళప్పగించి చూస్తూ ఉండగా ఆకాశాన తిరిగే మత్స్యయంత్రాన్ని గురిపెట్టి కొట్టి మనం పాంచాల రాజుపుత్రిని పరిణయమాడింది ఆ కరుణామయుని కటాక్షం వల్లనే కదా. గండర గండడై అమర సమూహంతో అఖండులుడు ఎదురై నిలిచిన గెలిచి ఖాండవ వనాన్ని అగ్నిదేవునికి అర్పించి గాండీవాన్ని గైకొన్నది ఆ చక్రధరుని చలువ వల్లనే కదా. నానా దిశలలోని నరనాథులను సమరంలో జయించి అశేష ధనరాశులను కైవసం చేసుకున్నది, మయసభను అందుకొన్నది, రాజసూయ యాగం నిర్వహించింది నిజానికి ఆ వాసుదేవుడు మనకు బాసటగా నిలిచినందువల్లనే కదా. సింహ పరాక్రముడైన మహారాజు మహారాజా రాజసూయ మహాయజ్ఞంలో అభిషేకపూతమైన నీ ఇల్లాలి కబరీభారాన్ని పట్టి లాగి ఈడ్చుకొని వచ్చి నిండు సభలో నీ శత్రువులు అవమానించినప్పుడు ఆ సతి ఆక్రోశించగా ఆమెకు అభయమిచ్చి దీక్ష వహించి నీ శత్రుకాంతల శిరోజ వైభవాన్ని వారి సౌభాగ్యాన్ని హరించి మనకు జయం చేకూర్చిన ఆప్తబంధుడు ఆయనే కదా.
ఆనాటి మహాసభలో క్రూరాత్ములై కౌరవులు బట్టలు విప్పేటప్పుడు నా వల్లభులు నన్ను ఉపేక్షించారు. ఇక నీవే నన్ను రక్షించాలి, రావే రక్షించవే అని పాంచాలి లజ్జా సంకుచితాంగి అయి ప్రార్థించినప్పుడు చీరలిచ్చి కారుణ్యంతో కాపాడింది శ్రీకృష్ణుడే కదా. ఒకనాడు ముక్కోపి అయిన దుర్వాసుడు దుర్యోధన ప్రేరితుడై పదివేల మంది శిష్యులతో మన వద్దకు వచ్చినప్పుడు మనమందరం పాంచాలి భోంచేసి ఇంట్లో ఏమాత్రం ఆహారం లేని సమయంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే అక్షయ పాత్ర ఇచ్చి ఆ పదివేల మంది శిష్యులతో పాటు దుర్వాసునికి భోజనం పెట్టి ఆయన కోపోద్రిక్తుడు కాకుండా శాపానికి గురి కాకుండా మనల్ని కాపాడింది ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కదా. అన్నా, ఆనాడు వరాహం కోసం సాగిన సమరంలో పాలనేత్రుని వల్ల పాశుపద మహాస్త్రాన్ని ఆయన దయవల్లనే కదా అందుకున్నాను. త్రిలోకాధీశుడైన దేవేంద్రుని అర్ధ సింహాసనాన్ని ఆయన అనుగ్రహం వల్లనే కదా అధిష్ఠింపగలిగాను. కాలకేయుడు, నివాత కవచుడు మొదలైన రాక్షసులను ఆ మహనీయుని బలం వల్లే కదా పరిమార్చాను. ఉత్తర గోగ్రహణ సందర్భంలో పొంగి వచ్చిన కౌరవ సేనావాహినిని ఆయన కరుణా కటాక్షం వల్లనే కదా దాటగలిగాను. ఆనాడు బొమ్మ పొత్తికలను తెమ్మని ఉత్తర అడిగితే కర్ణ సైంధవ సుయోధనాదుల పట్టుకుచ్చుల తలపాగలు కోసి తెచ్చి ఆమె ముద్దు చెల్లించగలిగింది ఆ పరమ పురుషుని దయవల్లనే కదా. భీష్మ ద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో నాకు సారథ్యం చేస్తూ రథం నొగలపై కూర్చుండి నేను బాణ పరంపరలను వర్షింపకముందే తన చూపులతో శత్రువుల శక్తిని, ఉత్సాహాన్ని, ఆయుర్దాయాన్ని, తదేక దీక్షను అపహరించి నాకు అమితానందాన్ని అందించిన విజయ సారథి ఆయనే కదా. మహారాజా, పూర్వం హిరణ్యకశిపుని క్రూర కృత్యాలు ప్రహ్లాదుని విషయంలో విఫలమైనట్లే భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామల ధనుస్సుల నుంచి వెలువడిన నానా విధాలైన శస్త్రాస్త్రాలు నా మీదకు రాకుండా ఆ మాధవుని దయా కృపవల్లతో పక్కకు తొలగిపోయాయి.
వసుమతి వల్లభ, సైంధవుని వధించే ఆనాటి రణరంగంలో శత్రువులు కల్లారా చూస్తుండగానే నా దివ్య బాణాలతో భూమిని వ్రయ్యలు చేసి జలాశయాన్ని కల్పించి అలసి సొలసిన నా రథాశ్వాలకు తప్పిక తీర్చింది ఆ దయామయుని అండవల్లనే కదా. అభిమన్యుడు చనిపోయిన తర్వాత అర్జునుడు శోకోద్రిక్తుడై ఉద్వేగంలో రేపు సూర్యాస్తమయం లోపు సైంధవుణ్ణి సంహరించకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని అనాలోచితంగా ప్రతిజ్ఞ చేస్తాడు. చేసి రాత్రి నిద్రపోతే ఆ ప్రతిజ్ఞ ఎలా నెరవేర్చాలని చెప్పి నిద్ర లేకుండా శ్రీకృష్ణుడు గడిపి అర్జునుణ్ణి ఆ స్వప్నంలోనే పరమేశ్వరన అర్జునునికి పరమేశ్వర దర్శనం చేయించి, ఒకవేళ విపరీత పరిస్థితి కనుక ఎదురైతే తన ప్రతిజ్ఞను పక్కన పెట్టి తన రథసారథికి తన రథాన్ని సిద్ధం చేయమని, అవసరమైతే తానే స్వయంగా యుద్ధం చేసి సైంధవుని వధిస్తానని చెప్పి చెప్పినటువంటి పరమాత్ముడు నిజంగా కృష్ణార్జునుల స్నేహం అన్యోన్యం అది వర్ణనాతీతం. ఆ వాసుదేవునికి నేనంటే ఎంత ప్రేమ! ఒక మాట ఒకసారి చెలికాడ రమ్మని పిలిచేవాడు, ఒక్కొక్కసారి ముద్దుల మరిది అని ముద్దు చేసేవాడు, ఒక మారు ఆత్మబంధువై ఆదరించేవాడు, ఒక మారు ఔదార్యమూర్తి అయి బహుధనాలు బహుకరించేవాడు, ఒక మారు మంత్రి అయి హితోపదేశం చేసేవాడు, ఒక మారు గురువై కర్తవ్యాన్ని బోధించేవాడు, మరొక మారు సారథి అయి చనువు చూపేవాడు, వేరొక మారు ఆత్మీయుడై హాస్యమాడుతూ ఆట పట్టించేవాడు, ఇంకొక మారు ఒకే పక్క మీద కూర్చోబెట్టుకొని కన్న తండ్రి వలె నా తప్పులు సరిదిద్దేవాడు, మరొక మాట నా చేతులు పట్టుకొని బలవంతం చేసి పొత్తున ఆరగింపచేసేవాడు. అటువంటి మన ముద్దుల బావ అయిన మాధవుణ్ణి మర్చిపోవడం ఎలా అన్నగారు? అటు ఇటు తిరుగుతున్నప్పుడల్లా చేతులు చాచి ఆప్యాయంగా తట్టుతూ విజయ, ధనంజయ, హనుమధ్వజ, ఫల్గుణ, పార్థ, పాండుతనయ, నర మహేంద్రజ, మిత్రార్జున అంటూ రకరకాలుగా చనువుగా నన్ను పిలిచేవాడు. తాను చనువుగా నా చెంత చేరి నా ఒడిలో కూర్చొని నిత్యము తన వ్యక్తిగత విషయాలను కూడా నాతో పంచుకునేవాడు. నా ఆత్మ బంధువు ఆ శ్రీకృష్ణుడు.
ఇది కదా ఆత్మీయత అనుబంధం. శ్రీకృష్ణార్జునుల మధ్య ఉన్నటువంటి అద్భుతమైనటువంటి స్నేహబంధం, ఆత్మీయత అనుబంధం. ఇది అద్వితీయం, అమోఘం, అజరామరం. శ్రీకృష్ణార్జునుల సఖ్యం, స్నేహం. ఓం తత్సత్.